వీడేంట్రా బాబు, మేము ఉండే బిల్డింగ్ లో వర్క్ అయితే జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ లో ఒక బిల్డింగ్ అయితే ఉన్నది. ఆ బిల్డింగ్ కి డస్ట్ అనేది వెళ్లకుండా, సౌండ్ అనేది రాకుండా యాభై రెండు ఫీట్ల వెడల్పు మీద నలభై ఫీట్ల హైట్ ఐరన్ కప్పుల గోవ అయితే కట్టాము. మేము కట్టిన ఐరన్ కప్పుల గోవ మీద ఆ వైట్ కలర్ రేకులు అయితే పెట్టారు. ఆ నలభై ఫీట్ల హైట్ మీద నుంచి ఇంకొక పది ఫీట్ల హైట్ రేకులు అయితే పెంచుతాము, మీ ఐరన్ కప్పుల గోవ కూడా పది ఫీట్ల హైట్ అయితే కట్టండి అన్నారు. రెండు నిలపలు నా భుజం మీద ఒక దమ్మున్న మగాడిలాగైతే పెట్టుకుని ఆ మెట్లంటే అయితే పరిగెట్టుకుంటే తెల్లి, కోతిలాగైతే ఆ స్లాబ్ అంటే అయితే పరిగెట్టుకుంటే తెల్లి ఆ రెండు నిలపలు నా రెండు చేతులతో అయితే పైకైతే లేపి ఆ నిలపల్లో రెండు నిలపలు అయితే పెట్టేశానా. నా ఎడమ కాలు ఆ నీటిలో అయితే టప్పునైతే అడుగైతే వేసానా, నీళ్ళు అలా తులేయా. మా వాడు ఒక నిలపైతే ఇచ్చాడా, ఎంత హైట్ లో పని చేయాలన్నా దమ్ము ఉండాలా. ఆ దమ్ముతో ఒక నిలపైతే వేసాను. మా వాడు రెండో నిలపైతే ఇచ్చాడా, నా గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటది. ఆ డెబ్బై రెండు సార్లు కొట్టుకునే శబ్దం కుండే పవర్ దమ్ముతో అయితే రెండో నిలప కూడా వేసాను. ఇలాగే పద్దెనిమిది నిలపలు అయితే నా బాడీలో ఉండే నర నరాల పవర్ తోనే వేసాను. ఒక మగాడికి ఎంత దమ్ము ఉంటదో ఆ దమ్ము అయితే చూపించి మొత్తం గోవా కట్టి పడేసిన. అది లెక్కంటే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతా అన్నా.